Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో సింగరేణి సౌజన్యంతో ఆర్జీ-వన్ జిఎం లలిత్ కుమార్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మనిషి శరీరాన్ని, బుద్ధిని, ఆత్మను సక్రమ మార్గంలో నడిపేందుకు యోగా ఎంతగానో దోహదపడుతుందని జీఎం పేర్కొన్నారు. ఉరుకుల పరుగుల జీవితంలో మనిషి ఆరోగ్యాన్ని విస్మరిస్తున్నాడని, సంపూర్ణ ఆరోగ్యాన్ని మించిన సంపద లేదన్నారు. యోగాతో శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసం దొరుకుతుందన్నారు. భారతదేశ వారసత్వ సంపదగా యోగాను ప్రతి ఒక్కరూ స్వీకరించాలన్నారు. ప్రపంచానికి యోగాను పరిచయం చేసిన ఘనత భారతదేశానికి దక్కుతుందన్నారు. యోగా సాధనలో సింగరేణి అధికారులు, ఉద్యోగులు, కార్మికులు, విద్యార్థులు ఉల్లాసంగా పాల్గొన్నారు.
మనం ఇక్కడ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సింగరేణిలో ఎక్కడ లేదు లేని లేనటువంటి మన ఆర్జీవన్ ఏరియాలో మాస్గా సామూహిక యోగా జరుపుకుంటున్నాం. ఇక్కడ మనకి ఇన్వైట్ చేసిన మన ఆల్ మన ఆల్ డిపార్ట్మెంట్స్కి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వారికి బొకే అందజేయవలసిందిగా ఏజీఎంఐ శ్రీ ఆహ్వానిస్తున్నారు. మన సీఎంఓ మన R G one area general secretary Shri Kola Mallesham గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. వారికి మన
सबके मन मंदिर में अखंड ज्योति जलाओ जलाओ, कोटि सूर्यप्रकाशा गुरु तुम हो दिव्य स्वरूपा, कोटि सूर्य सम अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ। योगेन चित्त one two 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 three. ఇప్పుడు రైట్ సైడ్ రొటేట్ చేయండి. వన్ టూ, పైకి వచ్చేయండి. డౌన్ డౌన్, నిదానంగా పైకి వచ్చేయండి. ఇప్పుడు స్ట్రెచ్చింగ్ చేద్దాం. రెండు చేతులు మడిమ లేపుతూ రెండు చేతులు అరచేతులు పైకి తీసుకెళ్తూ మీరు శ్వాసను తీసుకోవాలి. కిందకు వచ్చినప్పుడు శ్వాస వదిలేసేయాలి. వన్, డౌన్. ఓకే, ఇప్పుడు ఆసనాలకు వెళ్ళిపోదాం. One two three. Okay, stop. ఇప్పుడు రైట్ లెగ్ తీసుకోండి. వన్ టూ త్రీ ఆపేసేయండి. రైట్ లెగ్ త్రీ ఆపేసేయండి. కటి చక్రాసనం చేసి రైట్ హ్యాండ్ పైకి టూ త్రీ. రెండు చేతులు పైకి నమస్కారం ముద్ర. సయాటికా బాగా పనిచేస్తుంది ఇది.
ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡುವವ ಸಾ ಬೇಡುತ್ತ ನಿಂದೆವು ಆರಾಧಿಸುತ್ತ.
Happy yoga day. ఇది ఈరోజు ప్రపంచం మొత్తం చేసుకుంటున్నారు, వరల్డ్ మొత్తం రెండు వందల దేశాల్లో చేసుకుంటున్నారు. దీనికి మన భారతదేశంలో పుట్టినందుకు మనందరికీ గర్వకారణం. యోగా ఐదు ఐదు వేల సంవత్సరాల క్రితమే యోగా అనేది చేసినందుకు ఒక్కసారి చప్పట్లతో మన భారతదేశానికి మనం గర్వించే కారణంగా మనం మనకి మనం అభినందించుకుందాము. దీన్ని మరింత సమయం ఆసనం చేయకుండా మరొకసారి అందరికీ, మీకు ఇక్కడ టైం తీసుకుని వచ్చిన అందరికీ, ఈ వేదిక మీద ఉన్న ముఖ్యులకు, వేదిక ముందున్న ముఖ్యులకు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ నా యొక్క వ్యక్తిగతంగా హృదయపూర్వకంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి అంతర్జాతీయ దినోత్సవ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక మనం యోగాలోకి మొదలు పెడదాం. Thank you all.
చేసుకుంటే డెఫినెట్గా ఆరోగ్యం బాగుంటుంది. యోగా మైండ్ సోల్ రెండింటిని, బాడీ మైండ్ సోల్ మూడింటిని కలిపి ఒక ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేదే యోగా. మనం ఈసారి మరి మన ప్రియతమ చైర్మన్ శ్రీ బలరాం గారి ఆదేశాల మేరకు వారోత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు మరి తుది దశకు వచ్చేసింది twenty first June. Last year నుంచి ఐక్యరాజ్య సమితి దీన్ని యాక్సెప్ట్ చేసింది ఇంటర్నేషనల్ యోగా డే కింద. సో ప్రపంచవ్యాప్తంగా మనలో మనలో నుంచి పుట్టిన, మన భారతదేశం నుంచి పుట్టిన యోగాను ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆదరిస్తున్నారు. సో మరి ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వపడదాం. ఈరోజు యోగా డేను మరింత ఉత్సాహంగా, మనకు ఫ్రీగా వచ్చే డాక్టర్ కూడా ఏంటంటే సన్. మరి ఈరోజు డి విటమిన్ తీసుకుందాం. కొంచెం వేడి ఎండ ఎక్కువైంది కానీ ఓర్చుకొని సో ఇంకా హెల్తీగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దీన్ని ఒక పాటలాగా చేసుకునే ప్రయత్నం చేస్తే ఆరోగ్యం డెఫినెట్గా వస్తుంది. సో ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి యోగాను మన దైనందిన జీవితంలో ఒక పార్ట్ లాగా చేసుకోవాలని నేను కోరుకుంటూ, మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.